హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా ఈరోజు చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchen tips అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఎగ్ చూసారా, బాయిల్ చేశాక చాలామంది పిల్లలకి మార్నింగ్ టైంలో హడావిడిగా పెడతా ఉంటాము. అది చాలా సతాయిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ పైన లేయర్ అనేది అస్సలు రాదు, మొత్తం ఎగ్గుతో పాటు వచ్చేస్తూ ఉంటుంది కదా. అలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు అయితే జస్ట్ కొంచెం ఒక సైడ్ పగలగొట్టేసి తర్వాత స్పూన్తో తీసేయండి. చాలా నీట్గా చాలా సింపుల్గా ఈజీగా పని అయిపోతుంది అనమాట, హడావిడి లేకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనము స్వీట్ కార్న్ కానీ పిల్లలకి కార్న్స్ తెచ్చి పెడతా ఉంటాం కదా, బాయిల్ చేసి పెడతా ఉంటాము. కాకపోతే ఇవేంటంటే ఒలచడానికి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఒక లైన్ ఒలచడం చాలా కష్టమైపోతుంది. ఒక లైన్ ఒలిస్తే కానీ రెండో లైన్ నుంచి ఫ్రీగా రావు. అలాగా ఆ ఫస్ట్ లైన్ కూడా మనకి ప్రాబ్లం లేకుండా చాలా సింపుల్గా ఈజీగా పని అయిపోయేలాగా ఇలాగా చేసేసుకోండి. పైన పొట్టు తీసేశాక ఇక్కడ రెండు వైపులా కూడా చాక్ని గింజలకు తగలకుండా లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్లో వచ్చేలాగా ఒక్కసారి ఇలాగ చాక్ని పెట్టేసి రెండుగా డివైడ్ చేశారనంటే చూడండి, అక్కడ అసలు గింజలు ఎక్కడా కూడా సగంలోకి విరగలేదు. ఇలాగా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. చాలా సింపుల్గా తొందరగా పని అయిపోద్ది అనమాట. మనం మామూలుగా ఒక లైన్ ఒలిచేలోపు ఇలాగా చేసేసుకోవచ్చు. ఇంకా వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది, మామూలుగా ఆడవాళ్ళందరికీ కూడా పెద్ద పండుగే కదా. సో తాంబూలం ఇస్తూ ఉంటాం కదా, సో తాంబూలం అయితే మనం డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఇచ్చుకుంటూ ఉంటారు. కాకపోతే మెయిన్గా ఉండాల్సినవి జాకెట్ పీసు, పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క పండు, గాజులు ఇవి ఉండాలి కదా. సో ఇది డిఫరెంట్గా వెరైటీగా ఇవ్వండి ఈసారి. ఆ జాకెట్ పీస్ని నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ నేను డ్రాగన్ ఫ్రూట్ పెడుతున్నాను, మళ్ళీ తప్పుగా అనుకోవద్దు. నా దగ్గర ఈరోజు పండు అవైలబుల్ లేక ఈ పండే ఉందనేసి నేను పెట్టాను. కాకపోతే మీరు రెగ్యులర్గా ఏవి ఇస్తారో అవే ఇచ్చుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఇవ్వాల్సిన గాజుల్ని ఈక్వల్గా ఆ పక్క ఈ పక్క పెట్టేసుకొని ఇలాగా మిగిలినవన్నీ మధ్యలోకి పెట్టేసి ఇలా పెట్టేసేయండి. చూడ్డానికి ఇది ఒక గిఫ్ట్ లాగా ఉంటుందన్నమాట. మనం వాళ్ళకి తాంబూలం అంటాము, మామూలుగా రిటర్న్ గిఫ్ట్ అని కూడా చెప్పుకోవచ్చు కదా. సో అలాగా ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం మామూలుగా పసుపు దారం అయితే కంప కంపల్సరీగా ఇస్తూ ఉంటారు. కొంతమంది ఇవ్వలేని వాళ్ళు లేదంటే ఇవ్వని వాళ్ళు పసుపు దారంని ఐదు పోగులు కానీ తొమ్మిది పోగులు కానీ వేసుకొని తెల్లదారమైనా సరే పసుపు రాసుకొని ఇలాగా పైన ఒక ముడి వేసుకున్నారు అంటే చూడండి ఎంత నీట్గా గిఫ్ట్ లాగా రెడీ అయిపోయింది. ముందే ఇలాగా కొన్ని మీరు ఎంతమందిని పిలుచుకుంటారో అంతమందికి రెడీ చేసి పెట్టుకున్నారంటే వాళ్ళు రాగానే మనము బొట్టు పెట్టేసి పసుపు రాసేసి ఇలాగా చేతిలో పెట్టి మనం వాయనం ఇచ్చినట్టుగా తాంబూలం ఇచ్చామంటే చాలా సింపుల్గా చాలా గ్రాండ్ లుక్గా ఉంటుందన్నమాట. నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ పెట్టి లైక్ చేయండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలామందిని అమ్మవారిని లోటస్లో కూర్చోబెట్టుకోవాలనుకుంటా ఉంటారు, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ చేసుకోవాలనుకుంటా ఉంటారు కదా శుక్రవారం పూజలు అలాగా చేసుకుంటున్నప్పుడు. నేను ఇక్కడ స్టీల్ గిన్నెతో చూపిస్తున్నాను మీకు ఒక ఐడియా. మీరు కావాలంటే స్టీల్ గిన్నె ఇష్టం లేని వాళ్ళు కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, దాన్నైనా పసుపు రాసేసి మంచిగా కడిగి పసుపు రాసేసి బొట్లు పెట్టుకొని కూడా మీరు డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో నేను ఇక్కడ మీకు స్టీల్ గిన్నెతో చూపిస్తున్నాను. నేను వేస్తున్నది డబల్ టేప్ అనమాట. ఇది నేను నా దగ్గర పెద్దది గిన్నెకి సరిపడా ఉంది కాబట్టి డైరెక్ట్ వేసేస్తున్నాను. ఒకవేళ చిన్న సైజ్ డబల్ టేబుల్ ఉంటే కనుక రెండు లైన్లుగా వేసేసుకోండి. ఇలాగా కంప్లీట్గా పైకి రాకుండా జస్ట్ ఆ ఎడ్జ్, గిన్నె ఎడ్జ్ ఉంటుంది కదా, ఆ ఎడ్జ్కి వరకు వచ్చేలాగా డబల్ టేప్ చూసుకొని వేసుకోండి. కింద ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు, ఇలా బ్యాక్ ఇలాగా ప్రెస్ చేసామంటే మనము అది నీట్గా అడ్జస్ట్ అయిపోద్ది అనమాట. సో దాంతో ప్రాబ్లం లేదు, పైన ఒకటి మనం నీట్గా ఉంటే సరిపోతుంది. ఇలాగా మొత్తం కంప్లీట్గా ప్రెస్ చేసిన తర్వాత పైన దీన్ని పేపర్ని డబల్ టేప్కు ఉండే పేపర్ని తీసేసి ఒకసారి కంప్లీట్గా స్టిక్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ కాయిన్స్ అన్నీ కూడా మంచిగా వాష్ చేసి తీసుకోవాలి. మనం యూజ్ చేసి ఎక్కడి నుంచో వస్తూ ఉంటాయి కదా, ఒకసారి వాష్ చేసేసి తీసుకోవాలి. పసుపు నీళ్ళలో కడిగి తీసుకోవాలి. తర్వాత అంటించిన తర్వాత కూడా నేను ఈరోజు బొట్లు పెట్టి చూపిలేదు, గంధము కుంకుమ పెట్టేసుకోండి, ఇంకా నీట్గా మంచిగా ఉంటుంది, మంచి శుభప్రదంగా కూడా ఉంటుందన్నమాట. ఇలాగా కాయిన్స్ అనేవి ఫస్ట్ ఒక లైన్ నీట్గా అంటించేసుకొని తర్వాత లైన్లోకి వచ్చేటప్పటికి పైన అంటించిన రెండు కాయిన్లకి మిడిల్లో ఇంకొక కాయిన్, పైన రెండు కాయిన్లకి మిడిల్లో ఇంకొక లైన్, ఇలాగా త్రీ స్టెప్స్ వచ్చాయన్నమాట నేను తీసుకున్న బౌల్కి. ఇలాగా సేమ్ కాయిన్స్ అంటే వన్ రూపీ కాయిన్స్ కానీ టూ రూపీ కాయిన్స్ కానీ చిన్నవి అన్నీ ఒకటే సైజులో ఉండేలాగా చూసుకున్నారంటే చూడడానికి అందంగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ బౌల్లో అయితే బియ్యం వేసేసి దానిపైన పసుపు కుంకుమ పెట్టేసి అమ్మవారి విగ్రహం అయితే పెట్టుకొని మనం చక్కగా పూజ చేసుకోవచ్చు. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. కాయిన్స్కి నేను బొట్టు పెట్టలేదు కదా, ఇంకా బొట్టు కూడా పెట్టుకున్నారు అని అంటే మీరు ఇంకా నీట్గా ఉంటుంది. ఆ అమ్మవారి విగ్రహం చుట్టూ మంచిగా పువ్వులు పెట్టి డెకరేట్ చేసుకున్నారు అని అంటే అసలు ఇంకా అంతకు మించింది ఇంకేం ఉండదు. చాలా అమ్మవారు ప్రశాంతంగా కూర్చొని ఉంటారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పిల్లలకి అయితే చాక్లెట్స్కి కానీ లేదంటే మనం కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ కొన్నప్పుడు జిప్ లాక్ కవర్స్ వస్తూ ఉంటాయి. ఇవి చాలా మంచి క్వాలిటీతో ఉంటాయి, జిప్ కూడా ఉంటుంది వీటికి. ఇక్కడ ప్యాక్ అనేది మంచిగా క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి చాలా వరకు పడేస్తూ ఉంటారు కదా, నేనైతే స్పైసెస్ పెడతా ఉంటాను అనమాట. స్పైసెస్ అనేవి మనకి మంచి స్మెల్తో ఉంటాయి కదా, ఆ స్మెల్ పోకుండా బయట గాలి తగలకుండా ఉండాలని ఇలాంటి జిప్ లాక్ కవర్స్లో పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు నేను పెడుతున్నదైతే దాల్చిన చెక్క అనమాట. ఈ కవర్లో ఏంటంటే మనకి ఏవైనా ఐటమ్స్ పెట్టుకుంటే పురుగు కూడా రాదు తొందరగా, అలా ఉంటుందన్నమాట. మనకి గాలి తగలదు కాబట్టి దాని స్మెల్ అలాగే ఉంటుందన్నమాట. ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి గింజలు కానీ ఇలాంటివి స్పైసెస్ కానీ ఇలాంటివన్నీ కూడా మంచిగా చక్కగా ఆర్గనైజ్ చేసుకుంటే చూడడానికి అందంగా ఉంటుంది. ఇంకోటి మనకి అవి ఎక్కువ రోజులు ఉంటాయి అనమాట. బిర్యానీ ఆకు చూసారా, నేను లాస్ట్ ఇయర్ తెచ్చిన ఆకు ఇంకా ఎంత ఫ్రెష్గా ఉందో దీంట్లో పెట్టడం వల్ల ఇది మంచిగా కంప్లీట్గా సీల్ అవుతుంది కాబట్టి ఇలాంటివి పడేయకుండా స్టోర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి కూడా మనకి రిటర్న్ గిఫ్ట్స్లో కానీ లేదంటే గోల్డ్ ఐటమ్స్ కొన్నప్పుడు కానీ ఇవి మనకి వస్తూ ఉంటాయి బ్యాగ్స్. మీకు కావాలంటే ఇవి బయట ఫ్యాన్సీ స్టోర్స్లో కూడా ఇవి ప్యాకెట్స్ లాగా వచ్చేస్తూ ఉంటాయి, అలా కూడా తెచ్చుకోవచ్చు.
అయితే దీంట్లోకి కొంచెము రైస్ని వేసాను. నేను నార్మల్ కర్పూరం వేస్తున్నాను. మీ దగ్గర పచ్చకర్పూరం అవైలబుల్ ఉంటే పచ్చకర్పూరమే వేసుకోండి, ఎందుకంటే అది మంచిగా న్యాచురల్గా తయారయ్యేది కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. దాంతోపాటు ఒక దాల్చిన చెక్క కూడా వేసేయండి. కర్పూరంని పౌడర్ చేయాలంటే పౌడర్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇలాగ రెడీ చేసుకున్న దీన్ని మంచిగా కార్లో హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ మధ్య కాలంలో బాగా ట్రెండింగ్ అవుతుంది ఏంటంటే పచ్చకర్పూరం కోన్స్ అనమాట. కార్లో మంచి స్మెల్ రావడానికి వేరే వేరే ఫ్రాగ్రెన్స్లు అవసరం లేకుండా న్యాచురల్గా ఉండాలని చాలామంది పచ్చకర్పూరం కోన్లని ఆన్లైన్లో పర్చేస్ చేస్తూ ఉన్నారు. అది four hundred to five hundred వరకు ఉంటుంది. మనకి సింపుల్గా పచ్చకర్పూరం పూజా స్టోర్స్లో అవైలబుల్ ఉంటుంది కాబట్టి పచ్చకర్పూరము, రైస్, ఇలాగా దాల్చిన చెక్క వేసుకొని ఇలాగా ఒక బ్యాగ్ని మనం హ్యాంగ్ చేసుకున్నాము అని అంటే మనకి ఎక్కువ రోజులు ఉంటుంది, తక్కువ ఖర్చులో అయిపోతుంది. వామిటింగ్ స్మెల్ సెన్సేషన్ ఉంటుంది కదా చాలామందికి, అలాంటిది కూడా లేకుండా చక్కగా మీరైతే జర్నీ చేయొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఈ మధ్య కాలంలో అయితే అందరూ కూడా స్టిక్కర్సే వాడుతూ ఉన్నారు. పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు అందరూ కూడా స్టిక్కర్స్ పెట్టుకుంటారు, కన్వీనియంట్గా ఉంటుందని. ఇంకా కొంచెం ఏంటంటే ఐటెక్స్ లాంటివి అయితే కనుక స్టిక్కర్స్ రెండు మూడు రోజులు కూడా మనకి ఫేస్ పైన పెట్టేసుకుని ఉంటారు పెద్దవాళ్ళు అయితే కనుక. అలా ఏంటంటే అప్పుడు పెట్టుకున్నప్పుడు ఆ స్టిక్కర్ కిందంతా వైట్గా అవ్వడము, గమ్ అంతా అంటుకోవడము, ఎలర్జీస్ రావడము, దురద రావడము, దాంట్లో మొత్తం తెల్లగా మచ్చపడిపోతుంటుంది అనమాట. అలాంటి వాళ్ళు నైట్ టైంలో స్టిక్కర్ తీసేసి ఒక టూ త్రీ డేస్ పసుపు కొబ్బరి నూనె కలిపిన దీనిని ఇలాగా ఆ ప్లేస్లో అప్లై చేసేసి పడుకోండి. మార్నింగ్ లేచాక వాష్ చేసుకోండి. ఇలాగ రెండు మూడు రోజులు చేయండి, మీకు ఆ ప్లేస్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఎలాంటి ఎలర్జీస్ అన్నీ కూడా లేకుండా మంచిగా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఇలాగా స్టిక్కర్ ప్యాకెట్స్ అయిపోయాక వీటిని అయితే పడేస్తూ ఉంటాం కదా, సో అలా పడేయకుండా దీనికి ఆల్రెడీ ఒకవైపు క్లోజ్ ఉంటుంది, ఇంకా మిగిలిన రెండు వైపులా ఇలాగ పిన్స్ కొట్టేసుకోవాలి, ఒకవైపు ఓపెన్ పెట్టుకోవాలన్నమాట. మనం ఏటీఎం కార్డ్స్ అయితే బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటాము, అవి ఒక్కొక్కసారి బెండ్ అయిపోతూ ఉంటాయి అనమాట. అలా బెండ్ అయినప్పుడు కార్డ్ సరిగా పనిచేయదు మనము విత్డ్రా చేసుకునే టైంలో, కార్డు పెట్టుకొని యూజ్ చేసుకునే టైంలో. కాబట్టి ఇలా పెట్టుకున్నారంటే దీనికి సపరేట్గా పౌచ్ కొనాల్సిన అవసరం ఉండదు. నీట్గా మన ఇంట్లోనే వేస్ట్గా పడేసే దానితో మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. నీట్గా ఉంటుంది కార్డ్ పాడు కాకుండా. ఇంకా అలాగే అంతేకాకుండా ఒక పేపర్లో పెట్టేసుకుని అమౌంట్ కూడా పెట్టుకున్నామంటే స్టిక్కర్ ప్యాకెట్ లాగా ఉండిపోతుంది, ఎవరికి కనపడకుండా నీట్గా అమౌంట్ కూడా దాచేసుకోవచ్చు. ఇంకా ఇలాగా వాడుకోనివి కానీ వేసుకోనివి కానీ గాజులు ఉంటా ఉంటాయి కదా, సో అలాంటి గాజులతో అయితే మనము చాలా బాగా రీయూజ్ చేసేసుకోవచ్చు. మన ఛానల్లో అయితే వేస్ట్ బ్యాంగిల్ ఐడియాస్ ఎన్నో ఉన్నాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నదైతే కరెంట్ వైర్లకు వేసే టేప్ అనమాట. సో ఇదేంటంటే మనకి చాలా సింపుల్గా పని అయిపోతుంది, ఎక్కువ రోజులు స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. అందుకు నేను దారంతో కట్టకుండా ఇలా టేప్ వేసేస్తున్నాను. మీరు కావాలంటే దారంతో అయినా కూడా కట్టేసుకోవచ్చు. చూసారా, ఇలా నేను నా ఫోర్ బ్యాంగిల్స్ని ఇలాగా అంటించేసాను. మీరు డ్రెస్సింగ్ టేబుల్ లోపల కానీ లేదంటే కబోర్డ్స్లో కానీ లోపల వైపు ఇలాగా హ్యాంగ్ చేసుకున్నారంటే ఆడవాళ్ళకి క్లచ్లు, రబ్బర్ బ్యాండ్స్ ఇవి లెక్కలేనన్నీ ఉంటాయి. ఇవన్నీ ఒక దగ్గర పెట్టామంటే వెతుకునేటప్పుడు ఏది సరిగా దొరకదు, అన్నీ ఒకే దగ్గర పెడితే ఇంకొకటి విరిగిపోయే ఛాన్సెస్, పైన పెయింట్లు వేసిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట.
అలా అవ్వకుండా మంచిగా నీట్గా ఇలాగా ఒక బ్యాంగిల్కి మనము సుమారుగా ఐదారు క్లిప్పులు హ్యాంగ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈజీగా దొరుకుతాయి, పెయింట్ పోకుండా ఎక్కువ రోజులు నీట్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది అయితే రెగ్యులర్గా అందరూ కూడా ఫేస్ చేసే ప్రాబ్లమే. కేబుల్స్ అయితే చిన్నగా ఉన్నప్పుడు ఎక్కడైనా పెట్టుకునేదానికి ప్లేస్ లేనప్పుడు కానీ, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు గబుక్కున తీసి నోట్లో పెట్టేసుకుంటారు అనుకునే వాళ్ళు ఇలాగా ఫోన్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇది ఓల్డ్ ఐడియానే కావచ్చు, మళ్ళీ మళ్ళీ కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియోని షేర్ చేస్తూ ఉన్నాను. ఇలాంటి టిప్స్ కూడా, ఫోన్ హ్యాంగింగ్ టిప్స్ కూడా చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెని తీసుకొని కొద్దిగా వాటర్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు తమలపాకుల్ని మంచిగా కడిగి ఇలాగా వాటర్లో వేసేసుకోండి. తర్వాత ఒక స్పూను సోంపుని కూడా యాడ్ చేశాను. తర్వాత ఒక చిటికెడు పసుపును కూడా వేసేసి ఈ వాటర్ అనేవి బాగా మరిగేదాకా మరిగించుకోవాలి. మనం తీసుకున్న వాటర్ కొంచెం క్వాంటిటీ తగ్గేదాకా ఆకులు సోంపు అంతా కూడా మంచిగా ఉడికేలాగా ఇలాగా మరిగించుకున్న తర్వాత ఈ వాటర్ని అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా వడకట్టిన వాటర్ని మీరు అప్పటికప్పుడు కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పిల్లల చేత తాగించండి. చాలా వరకు పిల్లలు ఈ సీజన్లో దగ్గు, జలుబు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. స్కూల్కి వెళ్ళే పిల్లలైతే ఇంకా స్కూల్లో ఒకరికి వచ్చిందంటే అందరూ తగిలించుకొని వస్తూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు మీరు ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాసు, నైట్ పడుకునే ముందు ఒక గ్లాసు గోరువెచ్చగా తాగిచ్చారంటే వాళ్ళకి ఆ కఫం అంతా కూడా కరిగిపోతుంది. వాళ్ళు సారికి దగ్గ దగ్గి దగ్గి వాళ్ళ గొంతు నొప్పి, కడుపు నొప్పి లాంటివి రాకుండా మంచి రిలీఫ్ ఇస్తుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలాగా స్టీల్ ఐటమ్స్ కొన్నప్పుడు వాటికి నేమ్ స్టిక్కర్స్, రకరకాల లేదా ప్రైస్ ట్యాక్స్ స్టిక్కర్స్ అవన్నీ కూడా అంటించేసి ఉంటారు కదా. అలాంటివి కాకుండా ఇలాగా మరి చాలా పలుచని స్టిక్కర్ ఉంటుందన్నమాట. ఇదేంటంటే తీయడానికి అస్సలు రాదు. అలాంటి దాన్ని మనం హీట్ చేసినా కూడా రాదు, మెల్ట్ అయిపోతూ ఉంటుంది. అలా మెల్ట్ అయినప్పుడు ఏంటంటే ఇలాగా చాక్ తీసుకొని ఒకసారి ఇలా అనేసి తర్వాత స్క్రబ్బర్ తీసేసుకొని ఒకసారి క్లీన్ చేశారంటే నీట్గా వెళ్ళిపోతుంది. ఇలాగా డిస్పోజల్ డబ్బాలో అయితే హోల్స్ పెట్టేశాను అడుగున. తర్వాత సైడ్లలో కూడా హోల్ పెట్టేసి దానికి దారం కట్టి హ్యాంగ్ చేసుకునే దానికి పెట్టాను అనమాట. చాలా వరకు గిన్నెలు శుభ్రంగా కడుక్కున్నామా లేదా అని చూస్తాం, కానీ గిన్నెలతో మీ పీచులు మాత్రం నీట్గా హైజీన్గా ఉన్నాయా లేదా చూడరు చాలామంది. అలాగే సోప్తో పాటు పెట్టేస్తూ ఉంటారు, అది నానిపోయి నానిపోయి వాసన వస్తూ ఉంటుంది, బ్యాక్టీరియా అంతా కూడా ఫామ్ అయి ఉంటా ఉంటుంది. కాబట్టి ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. కాబట్టి దాంట్లో నీళ్ళు నిలబడకుండా ఎప్పటికప్పుడు వెళ్ళిపోయాయి అంటే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. సో ఇలాగా హ్యాంగ్ చేసుకుంటే మంచిగా నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొన్ని అగరబత్తీలు అయితే చాలా మంచి స్మెల్తో ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని అయితే పర్ఫ్యూమ్ స్మెల్తో కూడా ఉంటాయి. సో ఇలాంటి వాటిని ఒక రెండు అగరబత్తీలను అయితే తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలో చూసి తీసుకోండి, నేను చెప్పిన తర్వాత మీకు ఐడియా వస్తుంది. సో ఇలాగైతే నేను రెండింటిని తీసుకొని ముందైతే ఇలాగా దంచినట్టుగా చేశాను. ఎందుకంటే కొన్ని మెత్తగా ఉంటాయి, కొన్ని హార్డ్గా ఉంటాయి. మనం చేత్తో అంటే పౌడర్ అవ్వవు అనమాట. ఇలాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత టిష్యూస్లోకి తీసుకోవాలన్నమాట. టిష్యూలో కానీ లేదంటే ఏదైనా పలుచగా ఉండే క్లాత్లో తీసుకున్నా కూడా పర్వాలేదు. టిష్యూ అయితే మనకి ఇలాగా ఈజీగా ఫోల్డ్ అవుతుందన్నమాట, నీట్గా ఉంటుంది. ఇలాగ తీసుకున్న దీన్ని అయితే మనకి ఎక్కువగా ఓపెన్ చేయని బీరువాలు కానీ లేదంటే మనము రెగ్యులర్గా డ్రెస్సులు వేసుకునే వాళ్ళైతే శారీస్ తక్కువగా తీస్తూ ఉంటారు. కొన్ని పట్టు చీరలు ఉంటే సూట్ కేసులలో అలాగా పెట్టేసి ఉంటారు. అవి ఎప్పుడో ఒకసారి కానీ తీయము. అవి తీసేటప్పటికి ఏంటంటే కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. ఇంకా ఇలాగా ఓపెన్గా కబోర్డ్లలో పెట్టుకున్నప్పుడు ఏంటంటే బల్లులు గుడ్లు పెట్టడమో, లేదంటే బూజు పురుగులు రావడమో, బొద్దింకలు తిరగడం ఇదంతా కూడా చూస్తూ ఉంటాము. అలా చూస్తుంటే అది అస్సలు బాగా అనిపించదు. బూజు పట్టిందంటే ఇంకా ఎక్కువగా గలీజ్ అయిపోతూ ఉంటాయి ఆ బల్లులు గుడ్లు. ఇదంతా ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఇది ఒక్క సొల్యూషన్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఇది కొంచెం ఘాటు స్మెల్తో ఉంటుంది కాబట్టి ఈ స్మెల్కి అక్కడ ఏవి కూడా స్టే చేయవన్నమాట. బల్లులు కానీ బొద్దింకలు కానీ బూజు పురుగులు కానీ ఇలాంటివి తిరగకుండా ఉంటాయి. ఇంకొకటి మనకి ఎక్కువగా క్లోజ్ చేసి ఉండడం వల్ల ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంటుంది కదా, ఆ స్మెల్ అంతా కూడా రాకుండా నీట్గా ఉంటాయన్నమాట. కబోర్డ్స్ అన్నీ కూడా వేసి పెట్టిన బీరువా డోర్లన్నీ క్లోజ్ చేసి పెట్టినా కూడా మనకి ఎప్పుడు కూడా మంచి స్మెల్తో ఉంటా ఉంటాయన్నమాట. ఓపెన్ చేయగానే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, బట్టలన్నిటికీ కూడా బాగుంటుంది అనమాట. ఈ ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మనకు వచ్చేటివి అయితే అన్నీ కూడా పండగల సీజన్లే కదా. సో పండగలు వస్తున్నాయంటే మనము ఎంత హడావిడిగా అన్నీ రెడీ చేసుకుంటామో, అయిపోయాక వాటిని క్లీన్ చేసి పెట్టుకోవడం కూడా అంతే కష్టమవుతూ ఉంటుంది. సో ఎటువంటి హడావిడి లేకుండా, మళ్ళీ మనకి చేతులంతా కూడా రఫ్ అవ్వకుండా, గోర్లు పాడవకుండా, మామూలుగా పీతాంబరి లేదంటే కెమికల్స్ ఉండేవి వాడినప్పుడు గోర్లంతా విరిగిపోతూ ఉంటాయి, గోర్ల చుట్టంతా స్కిన్ లేస్తూ ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట నాకైతే. సో ఏ కెమికల్స్ పడవు, అందుకోసము నేనైతే ఇదైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది జస్ట్ వేసి తుడిస్తే సరిపోతుంది, మనకైతే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. ఇది లిక్విడ్ కాదు, కొంచెం థిక్ పేస్ట్ లాగా ఉంటుంది. సో వీటితో అయితే మనం చాలా సింపుల్గా ఈజీగా మనకి ఎంత జిడ్డు పట్టిన మొండివైనా కూడా మనము చాలా సింపుల్గా కడిగేసుకోవచ్చు. మీరు చేయి తగలకుండా గ్లౌజ్ యూజ్ చేయొచ్చు, అంటే చేయి తగలొద్దనేం లేదు, కాకపోతే చేతికి కూడా అంటుకున్న ప్రాబ్లం ఏం లేదనమాట. ఇలా క్లాత్తో తుడిచినా పోతుంది, లేదు అంటే మనం స్క్రబ్బర్తో ఇలా తోముకున్నామంటే డిజైన్ లోపల ఉండేదంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇదేంటంటే వేసి కొద్దిసేపు అలాగే వదిలేసి తోమారంటే ఇంకా చాలా ఈజీగా వెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, అంత జిడ్డుతో నల్లగా ఉండేది కూడా ఎంత ఊరిక వేసి తుడుస్తానే వచ్చేసింది అనమాట. ఇది కాపరు బ్రాస్ ఏదైనా పర్వాలేదు, చాలా సింపుల్గా ఈజీగా మనకైతే వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ నేను చూ పెడుతున్న కలశం అయితే ప్రతి ఫ్రైడే రోజు నేను కలశం పెట్టుకుంటాను. సో ఇది చాలా రోజుల నుంచి నేను ఎక్కువగా కెమికల్స్ వాడకుండా న్యాచురల్గా తోమేస్తున్నాను కాబట్టి అలాగే నల్లగా అయిపోయాయి అనమాట. అంత నల్లగా అయిపోయింది కూడా జస్ట్ అది వేసి రుద్దగానే చూడండి కొంచెం కలర్ మారిపోయింది అనమాట. ఇది ఇలాగే కాసేపు వదిలేసామంటే ఇంకా బాగా నీట్గా వచ్చేస్తాయి. ఫైనల్ లుక్ చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో. కలుషం చెంబైనా కూడా దీపాలైనా ఈ హారతి ఇచ్చేదైనా సరే మనకి చాలా బాగా వచ్చేస్తాయి అనమాట. చూడండి ఎంత నల్లగా పట్టేసుకున్నది కూడా మనము అది వేసేసి తుడిస్తే చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి ప్రోడక్ట్స్ మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటానే ఉంటాయి కాబట్టి మనము కొన్ని కొన్ని చూసి ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకి హ్యాండ్స్ ఎక్కువ పాడు కాకుండా ఉంటాయి. మనకి గ్లౌజులతో కూడా పని లేదు వీటికి. డైరెక్ట్ మనం ఇలాగా స్క్రబ్బర్తో రుద్దేస్తే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. నేనైతే ఇది చాలా రోజుల నుంచి యూజ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పటికి తీయడానికి కడగడానికి అయిందనమాట. సో అన్ని రోజుల తర్వాత తీసినా కూడా చాలా బాగా వచ్చేసాయి. చూసారా, అన్నీ కూడా లాస్ట్లో ఫైనల్ లుక్ చూపిస్తానన్నాను కదా, ఎంత బాగా వచ్చేసాయి చూడండి. కలశం కింద ఉండే ప్లేట్ అనమాట. ప్లేట్ కానీ చెంబు కానీ, చెంబు చూసారా ఫస్ట్ అసలు ఎంత నల్లగా ఉండిందో, అలాంటిది కూడా ఇంత బాగా వచ్చేసింది అనమాట. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా మీకు ఇది యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో మర్చిపోకుండా కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఆడవాళ్ళందరికీ కూడా ఉపయోగపడే చాలా బ్యూటిఫుల్ ఐడియాస్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్లో వీడియోస్ చెక్ చేయండి. మీకు ఎవరికన్నా యూజ్ అవుతుంది ఇంకా అనుకుంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching.